మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్పు సీత, నీకేం కావాలి అని అడుగుతూ ఉంటుంది. ఏం అడిగినా కాదన్నారు కదా, టీచర్ గారే మా అత్తమ్మని నేను నమ్ముతున్నాను. అందుకే ఆవిడ మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుని ఆవిడ్ని జైలు నుంచి విడిపించమని అడుగుతున్నాను అని సీత అంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ అంతకరాలు బయటికి రావడానికి మేము ఒప్పుకోం అని అర్చన అంటుంది. ఇంకేదైనా కోరుకో సీత, ఇది మాత్రం వద్దు అని రామ్ అంటాడు. వద్దు మామ, నాకు వేరే కోరికలేమీ లేవు. మీరు అంతకరాలు అంటున్న ఆవిడ నా మేనత్తని నేను నమ్ముతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటి కోరిక కోరుతావని నేను అనుకోలేదు అని మహాలక్ష్మి అంటుంది. గెలిచిన వాళ్ళు ఏదడిగినా ఓడిన వాళ్ళు చేయాలన్న కండిషన్ మర్చిపోయారా అని సీత అంటుంది. నాకు కండిషన్ కన్నా కుటుంబం ముఖ్యం, ఇంట్లో అందరికీ ఇష్టం లేని కోరిక నేను తీర్చను అని మహాలక్ష్మి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.